Hi friends, welcome to my channel story book by Aradhya. మధ్యలో తలుపు కూడా లేని రెండు గదుల చిన్న ఇల్లు అది. కొత్త కోడలు కాపురానికి వస్తోంది. ఇంట్లో పెళ్లి కావలసిన కూతురు కూడా ఉంది. కొడుకు కోడలికి గది ఎలా ఏర్పాటు చేయాలో అర్థం కావడం లేదు వర్ధనమ్మకు. కొత్త దంపతుల మధ్య తాము అడ్డుగా ఉన్నామని వదిన అనుకుంటుందేమోనని సిగ్గుగా ఉంది ఆడపడుచుకు. మరి ఈ సమస్యకు వాళ్లకు దొరికిన పరిష్కారం ఏమిటో ఈరోజు కథలో మనం తెలుసుకుందాం. తల్లి చేసే గిన్నెల చప్పుడుకి మెలకువ వచ్చింది రాధకి. అమ్మా, ఇంత తొందరగా లేచిపోయావేంటి? ఇంకా బాగా చీకటిగా ఉంది కదా అంది రాధ పక్క మీద నుంచి లేవకుండానే. తొందరగా లేవలేదమ్మా, 6 దాటింది. పైన బాగా మబ్బు పట్టి నీకింకా తెల్లారనట్టు అనిపిస్తోంది. అన్నయ్య స్టేషన్కెళ్ళాడు అని అంది వర్ధనమ్మ. తెరచి ఉంచిన కిటికీలోంచి నల్లని మబ్బులు కనిపిస్తున్నాయి. ఆ మబ్బులు ముసురుకోవడం చూస్తే ఏ క్షణమైనా కుంభవృష్టి కురిసేటట్టు ఉంది. దూరంగా ఉన్న రావి చెట్టు మీద పక్షులు కోలాహలం చేస్తున్నాయి. రాబోయే వర్షపాతానికి తమ గూళ్ళగతి ఏమవుతుందో అని కంగారు పడుతున్నట్టు కాకులు కావు కావుమంటూ అరుస్తూ కొమ్ముల మీద అటూ ఇటూ ఎగురుతూ ఆదుర్దా ప్రకటిస్తున్నాయి. ఇంట్లో వర్ధనమ్మ హడావిడి కూడా అలాగే ఉంది. ఉన్నది రెండు గదులు. ఒక గది వంటిల్లు, మరో గది నిండా సామాను, కుర్చీలు, ఒక బల్ల. కొత్త కోడలొస్తోంది. ఎలా సర్దుకోవాలో ఏమీ అర్థం కావడం లేదు ఆమెకు. కొడుకు కోడలు గదిలో పడుకుంటే తాను, పెళ్లి కాని కూతురు రాధ వంటింట్లో పడుకోవాలి. ముందే చిన్న వర్షం వచ్చిందంటే వంటిల్లంతా తడి తడిగా ఉంటుంది. అన్నింటికంటే ఇబ్బంది రెండు గదుల మధ్య తలుపులు లేవు. ఇన్నాళ్ళు తెరకట్టారు. ఇప్పుడు తలుపులు పెట్టించమంటే వర్షాలు తగ్గనీయండి అని అంటారు ఇంటివారు. తలుపు లేని గదిలో కాపురం చేయడానికి కొత్త కోడలు ఎంత సిగ్గుపడుతుందో, ఇటు పెళ్లి కాని కూతురు రాధకి ఇబ్బంది అని ఆలోచనలో ఉంది వర్ధనమ్మ. ఇంతలో బయట ఆటో ఆగింది. రాధ, సరళ వచ్చినట్టుంది, లేచి పక్క చుట్టు అంది వర్ధనమ్మ వరండాలోకి వెళుతూ. సరళ వచ్చి అత్తగారికి నమస్కారం చేసింది. సత్యం భార్య సామాను దింపించి లోపలికి తెచ్చాడు. రాధ బయటకి వచ్చి పలకరింపుగా నవ్వి వదినను ఆహ్వానించింది. రామ్మ, ముఖం కడుక్కున్నావా? కాఫీ ఇస్తా అంది వర్ధనమ్మ ఆప్యాయంగా. ముఖం కడుక్కున్నా అత్తయ్య అంటూ సరళ కాళ్ళు చేతులు కడుక్కొని వంటింట్లోకి వచ్చింది. రాధ పీట వేసి కూర్చోమంది వదినని. వర్ధనమ్మ కోడలి పుట్టింటి వారి యోగక్షేమాలను, ప్రయాణం వివరాలు అడుగుతూ కాఫీ కలిపి కొడుక్కి కోడలికి ఇచ్చింది. రాధ పళ్ళు తోముకోగానే తనకు ఓ గ్లాస్ అందించింది. సత్యం ముందు గదిలో కూర్చొని పేపరు చదువుతున్నట్టు నటిస్తున్నాడు. గదికి వంటింటికి మధ్య ఉన్న తెర తొలగించడంతో వంటింట్లో మనుషులు కనిపిస్తున్నారు. వారి మాటలు వింటూ కూర్చున్నాడతను. అతని దృష్టి మాటిమాటికి సరళ మీద పడుతుంది. ఆమెను చూస్తున్న కొద్దీ ఒక్కసారి ముట్టుకోవాలని కోరిక కలుగుతుంది అతనికి. కానీ ఈ చిన్న ఇంట్లో అది సాధ్యమా? రాత్రిదాకా ఆగాలి. ఇంకా ఎన్ని గంటలు అని అతను మనసులోనే లెక్కించుకుంటూ నిట్టూర్చాడు. సత్యం, ఇవాళ ఆఫీస్కి వెళ్తున్నావా, సెలవు పెట్టావా అంది తల్లి. లేదమ్మా, ఆఫీస్కి వెళ్తాను అన్నాడు సత్యం. సెలవు పెట్టి ఏం చేయాలి? మొదటి రోజే భార్యని ఒంటరిగా బయటికి తీసుకెళ్లాలంటే సంకోచంగా ఉంది అతనికి. రాధ ఏమనుకుంటుంది అని మనసులో అనుకున్నాడతను. ఇంతలో వర్ధనమ్మ వంట మొదలుపెట్టింది. సరళ గదిలోకొచ్చి బట్టలు తీసుకుంది. ఆమె తలలో ఎండిపోయిన సంపెంగలు, గులాబీ ఉన్నాయి. అవి తీసి కిటికీలో పెట్టి జడ విప్పుకుంది. ఆమె చేతులు పైకెత్తి పూలు తీస్తుంటే సత్యం కళ్ళు అక్కడే చిక్కుకుపోయాయి. అది గ్రహించిన సరళ సిగ్గుతో మొహం పక్కకు తిప్పుకుంది. ఆమె పెదవుల మీద ఒక హాస్యరేఖ మెరిసింది. రాధా, వదిన తలంటు పోసుకుంటుందేమో, కుంకుడుకాయలు ఇవ్వు అంది వర్ధనమ్మ. సరళ బట్టలు తీసుకొని నీళ్ల గది వైపు నడిచింది. ఆమె తిరిగి వచ్చేదాకా సత్యం పేపర్ మొదటి పేజీ కూడా తిప్పలేదు. తల తుడుచుకుంటూ వచ్చింది సరళ. ముఖానికి పాదాలకి పసుపు ఛాయ కనిపిస్తుంది. రాధ వచ్చి బొట్టు, కాటుక, అద్దం చూపించింది. ఎర్రని బొట్టు, కాటుక దిద్దుకొని జుట్టు చిక్కు తీసుకుంటుంది సరళ. రాధా, నువ్వు కూడా స్నానం చెయ్యి, అన్నయ్యకి మళ్ళీ ఆఫీస్ టైం అవుతోంది అంది వర్ధనమ్మ. నేను కిందకెళ్తున్నాను, కూరగాయల బండి వచ్చింది అంటూ వర్ధనమ్మ కూరల బుట్ట తీసుకొని కిందికి వెళ్ళింది. రాధ బట్టలు తీసుకొని స్నానాల గదికి వెళ్ళింది. ఆమె తలుపు వేసిన చప్పుడు అవగానే సత్యం ఒక్క ఉదుటున లేచి సరళ దగ్గరికి వచ్చి ఆమెను గాఢంగా కౌగిలించుకున్నాడు. కంగారు పడ్డ సరళ, ఏమిటిది, ఎవరైనా చూస్తారు అంది తడబాటుగా. ఈ 2 నిమిషాలే మనకి లభించే ఏకాంతం, వృధా పోనీయకు అన్నాడు సత్యం ఆమె పెదవులు చుంబిస్తూ. మీరు ఇందాకటి నుంచి కొంగ జపం చేస్తున్నారని నాకు తెలుసు అంది సరళ నవ్వుతూ, అతని నుండి తప్పించుకోవాలని చూస్తూ. ఆమెకి భయంతో చిరుచెమటలు పోస్తున్నాయి. ఆమె కళ్ళల్లో భయం అతన్ని మరింత కవ్వించింది. రెట్టింపు కోరికతో సత్యం భార్యని దగ్గరికి తీసుకున్నాడు. కానీ మరుక్షణమే వర్ధనమ్మ అడుగులు వినబడడంతో వారిద్దరూ విడిపోయారు. సరళ భర్త వదిలేసిన పేపర్ పట్టుకొని వంటింట్లోకి పరిగెత్తి పీట మీద కూర్చొని పేపర్ ముందేసుకుంది. సత్యం అలమారా దగ్గరికి నడిచి షేవింగ్ సామాన్ తీసుకున్నాడు. టవల్ మర్చిపోయి స్నానాల గదికి వెళ్ళిన మరు నిమిషంలోనే బయటకొచ్చిన రాధని వాళ్ళిద్దరూ చూడనేలేదు. చూడకూడనిది చూసినట్టు రాధ కించపడుతూ సిగ్గుతో తువ్వాలు లేకుండానే తిరిగి స్నానాల గదికి వెళ్ళి తలుపు వేసుకుంది. కానీ ఆమె చాలాసేపటి దాకా తేరుకోలేకపోయింది. సినిమాలో ఎంతోమంది స్త్రీ పురుషులను అతి సన్నిహితంగా చూస్తూనే ఉంటుంది. అప్పుడు ఉద్రేకం కంటే ఒక రకమైన జుగుప్స, వెగటు కలిగేది. కానీ ఈరోజు రాధ మనసు అదోలా అయిపోయింది. మాటిమాటికి అన్న సరళను గాఢంగా కౌగిలించుకుని పెదవుల మీద ముద్దు పెట్టడమే గుర్తొస్తుంది రాధకి. ఆమె స్నానం చేసి బయటకొచ్చేసరికి తుంపరతో మొదలైన వర్షం ధారాపాతంగా కురవసాగింది. అబ్బాయి, ఈ వర్షంలో ఎలా వెళ్తావు? ఈరోజు ఆఫీస్ మానేయకూడదా? కోడలు కూడా వచ్చింది కదా అంది వర్ధనమ్మ రోట్లో పచ్చడి రుబ్బుతూ. ఇంట్లో కూర్చొని ఏం చేయాలమ్మా, వెళ్ళిపోతాను అన్నాడు సత్యం. నిజమే, కొడుకు ఇంట్లో ఉంటే ప్రయోజనమేమిటి? కొడుకు కోడలు కాసేపు ముచ్చట్లు చెప్పుకోవడానికి కూడా ఏం చేయలేదు ఈ ఇంట్లో ఏర్పాట్లు అని మనసులో అనుకుంది వర్ధనమ్మ. కానీ ఆ రోజు వర్షం ఇంకా ఎక్కువగా వచ్చిందే కానీ తగ్గలేదు. కుంభవృష్టిగా కురుస్తున్న వర్షంలో సత్యం బయటకి కదలలేకపోయాడు. 10 గంటల దాకా చూసి ఆఫీసు బట్టలు విప్పేసి లుంగీ కట్టుకొని కూర్చున్నాడు. ఇంట్లో అందరి భోజనాలు అయ్యాయి. వర్ధనమ్మ వంటింట్లో పని అవ్వగానే గుడ్డ పెట్టి తుడిచింది. కానీ వంటిల్లు తడిగానే ఉంది. తలుపులు వేసేస్తే ఇంట్లో తడి ఆరదు. తెరిచి పెడితే జల్లు కొట్టి మరింత తడి ఇంట్లో చేరుతుంది. చేసేది లేక నలుగురు ముందు గదిలోనే చేరారు. రాధా సరళ కాసేపు కబుర్లు చెప్పుకొని చివరికి చెరో పుస్తకం పట్టుకొని చాపల మీద వాలారు. వర్ధనమ్మ వంటింటి గుమ్మానికి చేరువగా ముడుచుకొని పడుకుంది. సత్యం పడక కుర్చీలో వాలి కళ్ళకు చెయ్యి అడ్డం పెట్టుకొని ఆలోచనలో పడ్డాడు. పెళ్లికి ముందు సత్యం ఎన్నో ఆలోచనలు చేశాడు. కానీ ఇలాంటి సమస్య వస్తుందని అస్సలు ఊహించలేదు. అతనిని వేధించిన సమస్యల్లా రాధ పెళ్లి. చెల్లెలి పెళ్లి కానిదే తను పెళ్లి చేసుకోకూడదనుకున్నాడు. కానీ రాధకి ఒక్క సంబంధము నిశ్చయం కాలేదు. సత్యంకి చిన్నప్పటి నుంచి కమ్యూనిస్టుల వైపు కొంచెం మొగ్గు ఉంది. వారి సాహిత్యమంతా చదివి జీర్ణించుకున్నాడు. అతనికి కుల వ్యవస్థ అన్నా, కట్నాలు ఇచ్చిపుచ్చుకోవడం అన్నా అసహ్యం. కట్నాలు ఇవ్వకుండానే పెద్ద చెల్లి పెళ్లి చేశాడు. అయితే బావగారు కావలసినవాడు, మేనత్త కొడుకు. సత్యం మీద అభిమానంతో అతని చెల్లెలిని వివాహమాడాడు. కానీ రాధకి ఆ అదృష్టం కలిసి రాలేదు. కట్నాలు లేకపోయినా లాంఛనాలు కావాలంటారు పెళ్లి కొడుకు వారు. డబ్బు ఏ రూపంలో ఇస్తేనే ఇద్దరు స్త్రీ పురుషుల కలయిక ప్రకృతి సహజం, సృష్టికి మూలం. దానికి డబ్బు పిశాచం అడ్డు ఎందుకు అని సత్యం తనకి కట్నం కానుకలు వద్దన్నాడు. వివాహంలో ధనం ఏ రూపంలోనూ గ్రహించను అన్నాడు. మంచి భావాలు, అతని ఉన్నతి తెలిసిన ఆడపిల్లల గల కుటుంబీకులు సత్యం చుట్టూ తిరిగారు. రాధ పెళ్లి కానిదే తను పెళ్లి చేసుకోదలుచుకోలేదు సత్యం. కానీ ఎన్నాళ్ళు? అతనికి 30 దాటాయి. ఆడైనా మగైనా పెళ్లికో వయస్సు అనేది ఉంటుంది అని అతని తల్లి ఆదుర్దా పడుతుంది. కూతురు కోసం కొడుకు పెళ్లి ఎన్నాళ్ళు ఆపుతుంది? తనకి కూతురు కొడుకు సమానమే. రాధకి పెళ్లి వేళ ఎప్పుడు కలిసి వస్తే అప్పుడే చేద్దాం అని సత్యాన్ని ఒప్పించి పెళ్లి చేసింది వర్ధనమ్మ.
పెళ్ళి కానంతసేపూ వుండే వాంఛ వేరు, పెళ్ళయిన తరువాత వుండే పరిస్థితి వేరు. సత్యం ఇప్పుడు సరళను చూస్తూ కోరికతో రేగిపోతున్నాడు. ఆమె పొందుకోసం తహతహ ఎక్కువయింది అతనికి. క్షణాలు యుగాలుగా గడుస్తున్నాయి. కానీ గంటలు గడిచినా, చీకటి పడినా అతనికి సరళతో ఏకాంతం ఎలా లభిస్తుంది? వర్ధనమ్మ ముడుచుకుని పడుకుందే కాని కంటిమీదకి కునుకు రాలేదు. కొడుక్కి బలవంతంగా పెళ్ళి చేసింది కానీ ఈ సమస్యను ఎలా పరిష్కరించడం? గది ఏర్పాటు ఎలా అని నిన్న రాత్రంతా ఆలోచించి గుమ్మానికి కింద మేకులు కొట్టి, తెరలకి తాళ్ళు కట్టి, మేకు బిగించి తెర ఎగరకుండా ఉంచవచ్చు. తలుపు వేసినట్లే ఉంటుంది అనుకుంది. కానీ ఈరోజు ఈ కుంభవృష్టి కొంప ముంచింది. రాత్రి తాను, కూతురు ఎక్కడ పడుకుంటారు? ఇటు అత్త, ఇటు కొత్త కోడలు, అటు వయసొచ్చిన కూతురు. కోడలికి ఎంత సిగ్గుగా ఉంటుందో! రాధకి ఎంత సంకోచంగా ఉంటుందో! కానీ ఏం చేయడం? భగవంతుడా అనుకుంది నిట్టూరుస్తూ. గంటలు గడుస్తున్న కొద్దీ ఆమెకి తన నిస్సహాయత మీద కోపం వస్తోంది. కొత్తగా పెళ్ళయిన వారిద్దరినీ తాను వంచించినట్టు బాధ కలుగుతుంది ఆమెకి. మరోవైపు సరళకి పుస్తకంలో అక్షరాలు గజిబిజిగా కనిపిస్తున్నాయి. మాటిమాటికీ భర్త రూపం కనిపిస్తుంది ఆమెకి. ఉదయం భర్త చేసిన పని గుర్తుకొచ్చి ఒకవైపు భయం, రెండోవైపు తీయని ఊహ కదులుతున్నాయి ఆమె మదిలో. ఈ వర్షపు రాత్రి తమకి ఏకాంతం లభించడం అసంభవం. పాపం రాధ, అత్తగారు ఎక్కడికెళ్తారు? కానీ సత్యం ఆత్రం తెలుసు ఆమెకి. అతని ఉత్తరాలలోనే అతని ఆత్రం బయటపడుతోంది. ఏ రాత్రో అందరూ పడుకున్నారు అని చూసి భర్త తన పక్కన చేరితే ఏం చేయాలి? సరళకి తలుచుకున్న కొద్దీ భయం వేసింది. తాను అతన్ని ఎలా ఆపగలను అని. రాధ పుస్తకం పక్కన పెట్టి పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంది. ఆమె తలంతా గందరగోళంగా ఉంది. నూతన దంపతులకు మధ్యగా తాను, తల్లి ఉన్నాము. సరళ, అన్న, సత్యం ఏమనుకుంటారో? తల్లీ కూతుర్లు పానకంలో పుడకల్లా ఉన్నారని తిట్టుకుంటున్నారేమో? తానేం చేయగలదు? వారిద్దరి మధ్య ఎలా అడ్డు తొలగగలను? ఎక్కడికి వెళ్ళగలను? అని ఆలోచిస్తోంది రాధ. అన్నగారిలాగే రాధకి కొంత ఆధునిక భావాలున్నాయి. కట్నకానుకలు లేకుండా తన పెళ్ళి జరగాలి. చేసుకునేవాడు డబ్బుకోసం కాకుండా తనను చూసే చేసుకోవాలి. కాబోయే భర్త భోగభాగ్యాల మీద పెద్ద ఆశలు లేవు. అతను ఉద్యోగస్తుడై, స్వతంత్రుడై ఆమెను పోషించగల స్థితిలో ఉంటే చాలు. ఆమె కోరికలు చిన్నవైనా రాధకి అనువైన సంబంధం ఒక్కటీ రాలేదు. ప్రతివారం డబ్బు పరంగా ఏదో ఆశతో ఉన్నవారే. ఏమీ లేకపోతే పెళ్ళి పెద్ద ఎత్తున ఘనంగా చేయండి అంటారు. తన పెళ్ళి పేరుతో అన్న కష్టార్జితం వృధా చేయడం రాధకి ఇష్టంలేదు. ఆమె బి. ఏ. చదివింది. కానీ ఉద్యోగ ప్రయత్నం ఒక్కటీ ఫలించలేదు. ప్రతి ఉద్యోగానికి రికమెండేషన్ కావాలి. లంచం కావాలి. నా తెలివితేటలు, చదువు చూసి ఉద్యోగం ఎందుకివ్వరు అని కోప్పడేది రాధ.
చెల్లెలి ఉద్యోగం కోసం ఇంకొకరి కాళ్ళు పట్టుకోవడం కాని పని సత్యానికి. ఇటు ఉద్యోగం, అటు వివాహం రెండూ లేకుండా మిగిలిపోయింది రాధ. నా కొడుక్కి లౌక్యం లేదు అని అనుకుంటుంది లోకజ్ఞానంతో అనుభవాలు పండిన వర్ధనమ్మ. రాధకి విజయ్ గుర్తుకొచ్చాడు. అతను సత్యం స్నేహితుడు. ఒక రకంగా శిష్యుడు కూడా. ఒకసారి సత్యం రాధతో అన్నాడు, నువ్వు విజయ్ని పెళ్లి చేసుకోకూడదా? అతనికి నువ్వంటే అభిమానమే అని. ఆమె కొంచెం తికమక పడింది. ఎందుకంటే విజయ్ హరిజనుడు అని. నాకు అతనికి పొత్తు కుదురుతుందా అని అడిగింది రాధ. ఎందుకు కుదరదు రాధా? అతను చదువుకున్నాడు, ఉద్యోగస్తుడు, మంచివాడు, నిన్ను బాగా చూసుకోగలడనే ధైర్యం ఉంది అని అన్నాడు సత్యం. రాధ ఏం మాట్లాడలేదు. పుస్తకాలలో చదవడం వేరు, నిజంగా కార్యరూపంలో చేసి చూపడం వేరు అని చెల్లెలి మౌనాన్ని అర్ధాంగీకారంగా గ్రహించి సత్యం తల్లి ముందు కదిపాడు ఈ ప్రసంగాన్ని. వర్ధనమ్మ ముఖం చిట్లించింది. సత్యం, మనం ఎంతగా అన్ని కులాల వాళ్ళు ఒకటే అన్నా నిజానికి మనం కలవడం కష్టం. వాళ్ళ భోజనం మన భోజనం వేరు, వారి ఆచార వ్యవహారాలు మనవి వేరు. పోనీ ఇవన్నీ కాదనుకున్నా మన వాళ్ళంతా నాలుగు మాటలంటారు అంది వర్ధనమ్మ. అమ్మా, నువ్వనుకునే కులాలు ఇప్పుడు లేవమ్మా. ఉన్నది రెండే కులాలు మన సంఘంలో. డబ్బున్నవాళ్ళు, డబ్బు లేనివాళ్ళు. డబ్బు ఉంటే తక్కినవన్నీ కప్పబడిపోతాయి. అతను హరిజనుడు. ప్రభుత్వం వారికి ఇస్తున్న కేటాయింపులతో తొందరగా ప్రమోషన్ వచ్చి మా అందరికంటే విజయ్ ముందుకు పోగలడు. ఒకసారి అతను పెద్ద ఉద్యోగస్తుడు అయ్యాడు అంటే అతని పరపతి పెరుగుతుంది. సంఘం అతని చుట్టూ తిరుగుతుంది. ఇంకా భోజనం అంటావా, అది భార్యాభర్తలిద్దరూ పరిష్కరించుకోవాలి. కొత్త సమాజం పునాదులు ఏర్పడాలంటే కొంత త్యాగం, కొంత సర్దుబాటు తప్పదు అన్నాడు సత్యం. కానీ వర్ధనమ్మ సమ్మతించలేదు. రాధ మౌనం వహించడం చూసి సత్యం మళ్ళీ ఆ ప్రసక్తి తీసుకురాలేదు. ఈరోజు రాధకి విజయ్ గుర్తుకొస్తున్నాడు. నల్లగా పొడవుగా నుదుటి మీద మచ్చతో ఉంటాడు విజయ్. కానీ అతను మాట్లాడుతూ ఉంటే అతని మంచితనం, సహృదయత ఎదుటి మనిషిని ఆకర్షిస్తాయి. అతనికి ఎదురుగా కూర్చొని ఎన్నోసార్లు మాట్లాడింది రాధ. కానీ విజయ్ ఏనాడు అసభ్యంగా కానీ నీచంగా కానీ మాట్లాడలేదు. రాధ అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో పాలవాడి కేకతో లేచింది వర్ధనమ్మ. వర్షం తగ్గుముఖం పట్టింది. ఎవరి ఆలోచనతో వారు లేచారు. నిశ్శబ్దంగా వర్ధనమ్మ ఇచ్చిన టీ తాగి పనులలో పడ్డారు. వర్ధనమ్మ రాత్రి వంటకు ఏర్పాట్లు చేసింది. సరళ, రాధ ముఖాలు కడుక్కొని జడలు వేసుకున్నారు. వర్షం తగ్గడం చూసి సత్యం బయటకు తిరగడానికి వెళ్ళి కాసేపయ్యాక వచ్చాడు. వస్తూనే చేతిలో ఉన్న అరటిపళ్ళు తల్లికిచ్చాడు.
వర్షం నిలిచిపోయింది. వర్ధనమ్మ తొందరగా భోజనాల హడావిడి ముగించి వంటిల్లు శుభ్రం చేసింది. పొడిగుడ్డ పెట్టి 2-3 సార్లు తుడిచింది కూడా. ఒక పక్కగా ఆరిన వైపు చాప పరిచి తనకి కూతురికి పక్క పరిచింది. రాధ సరళతో కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు సత్యాన్ని ముందు వరండాలోకి పిలిచి గుసగుసలాడింది వర్ధనమ్మ. సత్యం, గుమ్మానికి కింద మేకులు కొట్టాను, తెరగుడ్డకి తాళ్ళు కట్టాను. రాత్రి ఆ తెర తాళ్ళు మేకుకు కడితే తెర కదలదు, తలుపు వేసినట్టే ఉంటుంది అని అంది వర్ధనమ్మ. సత్యం తల్లి మాటలు వింటూ సిగ్గుపడ్డాడు. అన్నగారు గదిలోకి రాగానే రాధ వంటింట్లోకి వచ్చి తల్లి పక్కన పడుకుంది. తల్లి కూతుర్లకి ఆ పక్క ఇరుకుగానే ఉంది. పక్క గదిలో నూతన దంపతులు ఉన్నారని ఊహించుకోగానే రాధకు అదోలా ఉంది. పక్క గదిలోంచి సవ్వడి లేదు. అమ్మా, నేనొక మాట చెప్తాను, ఏమీ అనుకోవు కదా అంది రాధ. ఏంటి అని అడిగింది వర్ధనమ్మ. నేను విజయ్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పింది రాధ. వర్ధనమ్మ ఆశ్చర్యపోయింది. రాధ ఇలాంటి మాట చెబుతుందని ఆమె ఊహించలేదు. నీకు నా పెళ్లి సమస్య తీరుతుంది, అన్నకి గది సమస్య కూడా ఉండదు అంది రాధ. వర్ధనమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భర్త పోయిన తర్వాత ఎన్నో సమస్యలు వచ్చాయి. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, అన్నీ నెట్టుకొచ్చింది. కానీ చిన్న కూతురు రాధ పెళ్లి సమస్య పెనుభూతంలా పీడిస్తోంది వర్ధనమ్మని. విజయ్ మంచివాడు, అన్నయ్యకి మంచి స్నేహితుడు అంది రాధ. నిజమే, అతను మంచివాడే, కానీ అతని కులం అని ఆలోచనలో ఉన్న వర్ధనమ్మ తన పిల్లలతో పాటు తను మారాలి. కొత్త సంఘానికి పునాది రాళ్ళు ఎవరో ఒకరు వేయాలి. ఆ పునాది వేసేవారిలో తన కుటుంబం ఎందుకు కాకూడదు? పునాది రాళ్లలో తన కూతురు సౌఖ్యం నలిగిపోవచ్చు, లేదా ఉన్నతంగా ఆదర్శంగా లేచి నిలబడవచ్చు. కొత్త ప్రయోగాలు ఆచరణలో పెట్టినప్పుడు ఈ సంశయం తప్పదు. కులస్తుడికి ఇస్తే మాత్రం రాధ సుఖ సంతోషాలతో కాపురం చేసుకుంటుందనే భరోసా ఎక్కడ? పెళ్ళే ఒక జూదం, అది వారి వారి అదృష్టాన్ని బట్టి వివాహం జరుగుతుంది. అతనిది ఏ కులమైతే ఏంటి, మంచితనమే మంచి కులం అని బాగా ఆలోచించిన వర్ధనమ్మ, సరేనమ్మా, రేపు అన్నయ్యతో మాట్లాడతా అంటూ రాధ తల మీద చేయి వేసింది వర్ధనమ్మ. రాధకి చాలాసేపటి దాకా నిద్రపట్టలేదు. పక్క గదిలో లైట్లు ఆఫ్ చేశాడు సత్యం. మెల్లగా వచ్చి తాళ్ళు బిగించడం కనిపెడుతున్న రాధ పెదవుల మీద నవ్వొచ్చింది. పొద్దుటి నుంచి ఉన్న సంక్షోభం ఆమె మనసులోంచి మాయమైంది. ఆమె కళ్ళ ముందు సరళ, సత్యం కనిపించారు. కానీ కాసేపటికి వారి బొమ్మ చెదిరిపోయి విజయ్, తను కనిపించారు. ఈ బొమ్మలో విజయ్ గుండెల మీద తలపెట్టుకుని రాధ సుఖనిద్రలో ఉంది. అతని చెయ్యి ఆమెను పొదివి పట్టుకుంది. కిటికీలోంచి ప్రశాంతమైన ఆకాశం, నక్షత్రాలు కనిపిస్తున్నాయి. కళ్ళల్లో వెన్నెల నింపుకొని కళ్ళు చక్కగా మూసేసింది రాధ. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.